కర్నూలు జిల్లా ఆదోని పట్టణం 2 టౌన్ పోలీస్ స్టేషన్లో డీఎస్పీ ఆధ్వర్యంలో ఆదోని 2 టౌన్ సిఐ శ్రీనివాస నాయక్ బదిలీపై వెళ్తున్నందుకు పోలీస్ సిబ్బంది కలిసి పూలమాలలతో శాలువాలతో సన్మానం చేసి వీడ్కోలు చెప్పారు.
ఈ సందర్భంగా ఆదోని 2 టౌన్ పోలీస్ సిబ్బంది మాట్లాడుతూ ఆదోని 2 టౌన్ పోలీస్ స్టేషన్ అంటే పోలీస్ సిబ్బంది ఎందుకు వచ్చామో ఈ పోలీస్ స్టేషన్ కు అని పోలీస్ సిబ్బంది భయపడేవారు. అయితే 2 టౌన్ సిఐ శ్రీనివాస్ నాయక్ వచ్చిన తర్వాత పోలీస్ సిబ్బందికి భయం పోయి భద్రతతో డ్యూటీ చేస్తున్నామని పోలీస్ సిబ్బంది పేర్కొన్నారు. అలాగే CI Srinivas Naik 2 town police సిబ్బందితో కలిసికట్టుగా చర్చించి కేసులు పరిష్కరించేవారని పోలీస్ సిబ్బంది చెప్పారు. అలాగే ఎటువంటి కేసునైనా చాకచక్యంగా పరిష్కారం చేసేవారని తెలిపారు. ఈ సందర్భంగా డీఎస్పీ శివనారాయణ మాట్లాడుతూ ఆదోనికి కొత్తగా వచ్చిన తర్వాత ఇక్కడ పరిస్థితులు ఎలా ఉన్నాయి నాకు తెలియదు. అయితే ఆదోని 2 టౌన్ శ్రీనివాస నాయక్ ఆదోని పరిస్థితి గురించి పూర్తిగా నాకు చెప్పారు. ఏ కేసునైనా పట్టుదలతో పరిష్కారం చేసేవారని డీఎస్పీ శివనారాయణ స్వామి చెప్పారు. అలాగే 2 టౌన్ శ్రీనివాస్ నాయక్ మాట్లాడుతూ 2 టౌన్ పోలీస్ స్టేషన్ సిబ్బంది బాగా సహకరించారు. వారి సహకారం వల్లే కేసులని పరిష్కారం చేశానని ఆయన చెప్పారు. అలాగే 2 టౌన్ సిఐ శ్రీనివాస్ నాయక్కి పోలీస్ సిబ్బంది పూలమాలలతో శాలువాలతో సన్మానం చేసి వీడుకోలు సభ చెప్పారు.
నేను ఇక్కడ వచ్చినప్పటి నుంచి కూడా ఎవరు ఎట్లా ఏమి, ఇక్కడ యొక్క పరిస్థితులు ఏమి, ఇదంతా కూడా నాకు దగ్గరుండి గైడ్ చేసి చాలా చక్కగా నేను పనిచేసేందుకు అతని సహాయ సహకారాలు అందించినందుకు గాను ఈ దినం సభాముఖంగా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. అంతేకాకుండా చాలా చాలా క్లిష్ట పరిస్థితులు, చాలా టఫ్ టాస్క్స్ కూడా ఈ 5 నెలల 6 నెలల కాలంలో చేయడం జరిగింది. నేను వచ్చిన 2-3 రోజులకే లచ్చమ్మ జాతర అయితేనేమి, బక్రీద్ పండగ అయితేనేమి, వినాయక చవితి అయితేనేమి, దసరా అయితేనేమి, రంజాన్ పండగ అయితేనేమి, ఇవన్నీ కూడా ఈ యొక్క ఇన్స్పెక్టర్లు ముఖ్యంగా శ్రీనివాస్ నాయక్ గారి యొక్క సహాయ సహకారాలు, సిబ్బంది యొక్క సహాయ సహకారాల్లో చాలా సక్సెస్ఫుల్గా చేయడానికి వీళ్ళ యొక్క శ్రమ, కృషి, పట్టుదల, మీ యొక్క సహకారము చాలా ఎక్కువగా ఉంది కాబట్టి అవన్నీ చేయగలిగినాం. శ్రీనివాస్ నాయక్ మీరంతా చెప్పినారు ఆయన గురించి, చాలా నిక్కచ్చైన వ్యక్తి, ఒబీడియంట్, ఆఫీసర్లు ఏదన్నా చెప్తే కూడా తూచా తప్పకుండా పాటించి దాన్ని సాధించాలనే వ్యక్తి. ముఖ్యంగా కామన్ సెన్స్ చాలా ఎక్కువ అతనికి. అంటే ఏ టైంలో ఏం చేయాలి, ఎవరితో ఏ విధంగా మెలగాలి, ఏ కేసులో ఏ విధంగా చేయాలి అనేది సూచనలు మాకు కూడా ఒక్కొక్కసారి అవసరమైతే సూచనలు సలహాలు ఇస్తూ, మేము ఇచ్చినవి కూడా తూచా తప్పకుండా పాటిస్తూ సక్సెస్ఫుల్గా ఈ స్టేషన్ గతంలో చెప్పినారు, చాలా వరకు ఒక అస్తవ్యస్తమైన పరిస్థితుల్లో ఆయన చార్జ్ తీసుకొని ఇప్పుడు ఒక సాఫీగా ఏమి ఇబ్బంది లేదు, 2 టౌన్లో ప్రశాంత వాతావరణంలో నడిచిపోతుందనే వాతావరణం క్రియేట్ చేశారంటే అతని యొక్క అడ్మినిస్ట్రేషన్ స్కిల్స్, అదేవిధంగా కేసులు డిటెక్షన్లో ఆ స్కిల్స్, ఏదైనా సమస్య వస్తే కూడా అతను తప్పకుండా తన ముందుండే వ్యక్తి, అంటే వెనక్కిపోయే వ్యక్తి కాదు. ఏదైనా కానీ చెప్పినాడు కదా, యుద్ధము చేయాల్సిందే, అట్లా ఒకరి మీదకి తోస్తాంలే, సిబ్బంది మీదకి తోస్తాము, లేకపోతే నాకు అధికారి చెప్పలేదు, ఇదంతా పట్టించుకోరు. సమస్య వచ్చింది పోవాలా చేయాలా అనే ఒక మంచి లక్షణాలు ఉండే వ్యక్తి. ఒక రకంగా నాకు ఇక్కడ నుంచి పోవడం బాధగానే ఉంది, కాబట్టి తప్పని పరిస్థితుల్లో పోతున్నాడు కాబట్టి అవకాశం ఉంటే మళ్ళా మనందరం కూడా ఎక్కడైనా కలిసి పనిచేస్తాం. అతను కూడా మన దగ్గర రావాలని కోరుకుంటూ, పోయే చోటు కూడా అక్కడ ఆల్రెడీ అతనికి 2-3 ఆఫర్స్ ఉన్నాయి. అక్కడ తొందరగా అక్కడ పోస్టింగ్ పోయి అక్కడ కూడా ఇంతకంటే బాగా పనిచేసి అధికారుల మెప్పు పొందాలా, అదేవిధంగా ప్రజల మన్ననలను చూరగొనాలని, ఆ శక్తి ఆ యొక్క తెలివితేటలు అతనికి సంపూర్ణంగా ఇవ్వాలని ఆ భగవంతుని ప్రార్థిస్తూ మరొకసారి ఆయనకు ఆయన కుటుంబ సభ్యులకు కూడా ఆ భగవంతుని ఆశీర్వాదాలు ప్రార్థిస్తూ ఈ మీటింగ్ అరేంజ్ చేసినందుకు కూడా ఈ టూ టౌన్ సిబ్బందికి ధన్యవాదాలు తెలుపుతున్నాను. Thank you.
అలంకరించినటువంటి మన డిఎస్పి సార్ గారికి, మరి ఇక్కడ వచ్చినటువంటి మీడియా మిత్రులు, మరి ఇతర మిత్రులు, సిబ్బంది అందరికి కూడా నా నమస్కారాలు. బదిలీ అనేది సహజం, ఎలక్షన్ పర్పస్ కాబట్టి ఖచ్చితంగా బదిలీ ఉంది కాబట్టి వెళ్ళాల్సి వస్తుంది. అయితే దీంట్లో చిన్న బాధ ఏమంటే నా సైడ్ నుంచి నాకు సిబ్బంది అంతా బాగా సెట్ అయినారు. రెండోది ముఖ్యంగా మా జిల్లా ఎస్పీ కృష్ణకాంత్ సారు చాలా పీస్ఫుల్గా, మంచిగా, మర్యాదగా అన్ని పనులు సక్రమంగా చేపిస్తున్నాడు. ఆయన దగ్గర నుంచి పోవడం ఒకటి. రెండోది మాకు డిఎస్పి సారు 2009లో నేను కర్నూలులో ట్రాఫిక్ ఎస్ఐ ఉన్నప్పటి నుంచి తెలుసు సారు. అప్పుడు సార్ అక్కడ 3 టౌన్ ఎస్ఐ సిఐగా ఉండేవాడు. అప్పటి నుంచి తెలుసు సార్ జెంటిల్ మ్యాన్ అని నాకు తెలుసు. సో ఈడొచ్చి సార్ దగ్గర నేను పనిచేయడము, సార్ గైడెన్స్ కూడా ఎక్కడ కూడా ఒక స్టెప్ కూడా వెనకడుగేయడు. సార్ ఇది పరిస్థితి అంటే నన్ను రమ్మంటావా అంటాడు ఇమ్మీడియట్. అంటే అది చాలు, నన్ను రమ్మంటావా అంటే నాకు సపోర్ట్ వచ్చినట్లు లెక్క. మర్డర్ జరిగింది ఇమ్మీడియట్గా తెల్లారుజాము నేను ఆటికి పోయినాను, నా ఇంటనే సార్ వచ్చినాడు. సార్ యాక్చువల్ అవసరం లేదు, మర్డర్ జరిగితే అది నా రిస్క్. కానీ ఇప్పుడు ఫీల్డ్ లేక సార్ కూడా వచ్చేసాడు. సో that ఇవన్నీ ఆఫీసర్లు బాగున్నారు, సిబ్బంది బాగుంది.